Hi to all, welcome back to my channel cutie Chittithali. ఈరోజు bhelpuriని అయితే చూసేద్దాం, వచ్చేయండి.
ఉల్లిపాయలు, టమాటోలు, అలాగే కొత్తిమీర నేను చూపిస్తున్న విధంగా సన్నగా చాప్ చేసుకొని ఉంచుకోవాలి.
వేరుశనగ గుళ్ళని ఆయిల్లో బాగా రోస్ట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో మరమరాలు, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటోలు, వేయించుకున్న వేరుశనగ గుళ్ళు, కార్న్ఫ్లెక్స్ వేసుకోవాలి. నాకు బౌల్ సరిపోలేదు, నేను ఇంకొక పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నా. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక మన టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు, కొత్తిమీర, హాఫ్ చెక్క నిమ్మకాయ రసం, అలాగే చాట్ మసాలా, కట్టా మిట్టా సాస్ని, కట్టా మిట్టా చట్నీ అని కూడా అంటారు, వీటిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
స్ట్రీట్ స్టైల్లో టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ bhelpuriని ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe my channel and like my videos. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి.